Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఈ మధ్య కొంచెం రీచ్ అనేది తగ్గింది. సో ఎవరికి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు కాబట్టి మీరు లైక్ చేస్తే అందరికీ నోటిఫికేషన్స్ వెళ్తాయి. సో లైక్ చేస్తారు అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడైతే బాల్కనీ అంతా కడుగుతూ ఉన్నానండి. ముందు రోజు నైటు సడన్గా చాలా పెద్ద వర్షం పడిందండి. మరి అందరి దగ్గర పడిందో అంటే వైజాగ్లోనే ఒక్కటే పడిందో నాకు తెలియదు, కానీ అసలు సడన్గా చాలా పెద్ద వర్షం పడింది. పెద్ద గాలి మెయిన్గాన. అసలు ఇక్కడ చెట్టు ఉంటుంది కదా, చెట్టు మొత్తం పడిపోయింది. ఇంకా బాల్కనీలో ఉన్న మొక్కలన్నీ కూడా అంటే ఒక సైడ్కి వంగిపోయినట్లు అయిపోయాయి అన్నమాట. తర్వాత ఇంకా పిల్లలు అందరూ వెళ్ళిన తర్వాత ఇప్పుడు వాటన్నిటికీ అంతా క్లీన్ చేసి అంత బాల్కనీ అంతా కడిగి ఆ మొక్కలన్నీ ఇలా వంగిపోయాయి అన్నమాట ఒక సైడ్కి. అన్ని కర్రలు పెట్టి మళ్ళీ కట్టానండి. ఉదయం లేచిన దగ్గర అసలు ఎంత పని తెలుసా. కాకపోతే అవన్నీ ఇంక నేను వీడియో తీయలేదు, ఎందుకంటే ముందు పని అయిపోవాలి కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వాటన్నిటికీ కర్రలు పెట్టి అంటే మొక్కని మళ్ళీ స్ట్రైట్గా పెట్టాను అనమాట. అసలు నాకు చాలా బాధ వేసింది, అన్ని మొక్కలు ఇలా విరిగిపోయినట్లు అయిపోయాయి. ఎంత నయం విరిగిపోలేదు, అవి కనుక విరిగిపోయి ఉంటే ఇంక నేను ఏడ్ చేసేదాన్నేమో. విరగలేదు కానీ ఒక సైడ్కి వంగిపోయినట్లు అయిపోయాయి చిన్న చిన్న మొక్కలన్నీ కూడా. సో వాటన్నిటికీ కర్రలు పెట్టి కట్టేసి ఇంకా బాల్కనీ అంతా కడిగి ముగ్గది పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి టిఫిన్ అది తిన్నాను. ఇంక ఈ లోపల jiomart నుంచి groceries అయితే ఆర్డర్ పెట్టాను. యాక్చువల్గా టూ డేస్ పడుతుందేమో అనుకున్నాను, కానీ ముందు రోజు నైట్ పెట్టాను, పక్క రోజు ఒక లెవెన్ థర్టీ ఆ టైం కల్లా డెలివరీ అయిపోయాయి. సో రెండు బ్యాగులు ఉన్నాయి కదా అని చెప్పి కిందకి వెళ్ళి ఒకటి పైకి తీసుకొచ్చాను అనమాట. అంటే అన్ని సరుకులు ఉంటాయి కదా, నెల సరుకులు, సో కందిపప్పు, మినపప్పు, ఆయిల్ అవన్నీ. మనకి jiomart లో ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే చూడండి, మనము ఏ జియోలో కొంటాము, ఆ తర్వాత రిలయన్స్ రిలయన్స్ మార్ట్కి వెళ్ళి కొంటాం కదా. సో అలా కొన్నప్పుడల్లా మనకు కొన్ని కొన్ని పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. సో ఆ పాయింట్స్ అనేవి మనం మళ్ళీ యూస్ చేసుకోవచ్చు అనమాట. అంటే మళ్ళీ షాపింగ్ చేసినప్పుడు అవి రెడీమ్ చేసుకోవచ్చు. సో అలా మాకైతే ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ అలాగో ఆఫ్ ఏదో వచ్చినట్టుంది. సో ఇంకా groceries అనమాట అన్నీ అట్లా ఆఫ్ వస్తే భలే హ్యాపీగా ఉంటుంది కదా. సో మ్యాక్సిమం మా ఇంట్లో అన్నీ జియోనే ఉంటాయండి. ఏ జియోలోనే బట్టలు కొంటాము. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ బట్టలు పిల్లలవి, అలాగే నాకు, మా వారికి, అందరికీ ఏ జియోలోనే షాపింగ్ చేస్తాను. నేనే కాదు, మొత్తం మా ఫ్యామిలీ ఫ్యామిలీ అంటే మా చెల్లి వాళ్ళు కానీ శ్రావణి వాళ్ళు కానీ అందరూ అనమాట. ఇంకా groceries కూడా మ్యాక్సిమం అక్కడే తెచ్చుకుంటాము. అప్పుడప్పుడు డీమార్ట్లో తెచ్చుకుంటాం, కానీ మ్యాక్సిమం ఇక్కడే తెచ్చుకుంటాం అనమాట. ఆ తర్వాత ఇదిగోండి బాస్మతి రైసు. మామూలుగా అయితే స్టోర్కి కనుక వెళ్తే లూజ్ ఉంటుంది, అది తెస్తా. కాకపోతే ఆన్లైన్లో పెట్టినప్పుడు లూజ్ రైస్ లేవన్నమాట, అందుకని చెప్పి ఇది తీసుకున్నా. ఇక్కడైతే one sixty one sixty six rupees ఉంది కదా, మనకి వన్ ట్వంటీ రూపీస్కి వస్తుంది అనమాట ఆ రైస్.
బాగుంటుందండి ఇండియన్ గేట్. ఎప్పుడు నేను ఇండియన్ గేటే తెచ్చుకుంటాను. ఇంకా అన్నీ ఇంకా కొన్ని సరుకులు ఏవేవి ఉన్నాయో చూసుకొని లేనివన్నీ తెప్పించుకున్నాను అనమాట. కొన్ని పల్లీలు ఉన్నాయి, అందుకే హాఫ్ కేజీ తెచ్చుకున్నా. మామూలుగా అయితే కేజీ పల్లీలు, కేజీ పుట్నాలు, తర్వాత రెండు కేజీలు కందిపప్పు, మూడు కేజీలు మినపప్పు అవి తెచ్చుకుంటాను. కాకపోతే కొన్ని ఉన్నాయని చెప్పేసి ఇంకా అలా కొన్ని తెచ్చుకున్నా. సో ఇలా ఈ సరుకులన్నిటికీ నాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిందనమాట. సో ఇంకా అలా మామూలుగా అయితే అంటే అడుగుతూ ఉంటారు కదా మీకు మంత్లీ గ్రాసరీస్కి ఎంత అవుతాయి అక్క అని. సో ఇప్పుడు అన్ని గ్రాసరీస్ రేట్లు పెరిగాయి కాబట్టి కాస్ట్ ఎక్కువే అవుతుందండి. నాకు సిక్స్ టు సెవెన్ థౌజండ్ అవుతాయి. గ్రాసరీస్ అంటే ఓన్లీ గ్రాసరీస్ కాదు, వెజిటేబుల్స్కి ఇంకా సరుకులు, బియ్యము అన్నీ కలుపుకొని సెవెన్ థౌజండ్ అవుతాయి అన్నమాట కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నిటికీ. ఆ తర్వాత ఇంకా పిల్లల కోసం అయితే ఇదిగోండి ఇవి కొన్ని బిస్కెట్స్. అంటే ఎప్పుడు కొనను కానీ ఎప్పుడైనా ఇట్లా ఇట్లా సరుకులు ఆర్డర్ పెట్టినప్పుడు ఏదో వాళ్ళకి కావాల్సిన కొన్ని కురుకురేలు, నాకు కావాల్సింది జిమ్ జాము. నాకు జిమ్ జామ్ బిస్కెట్ అంటే భలే ఇష్టం. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు తినేదాన్ని ఆ బిస్కెట్స్. సో అవి. ఆ తర్వాత ఓరియో, ఓరియో నాకు ఎందుకో పెద్ద ఇష్టం ఉండదు, పిల్లలకి ఇష్టం అని చెప్పి ఓరియో తెప్పించా. ఇంకా ఇప్పి మ్యాగీ కూడా సేఫ్ సైడ్ తెప్పించాను అంతే. ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో నేను చేయలేదనుకోండి మా పెద్దోడైనా చేసేసుకుంటాడు. సో అందుకని ఒక ప్యాకెట్ ఎప్పుడు తెచ్చిపెట్టుకుంటా. మ్యాక్సిమం ఇంట్లో పాస్తానే చేస్తాను ఎప్పుడైనా కావాలి కాబట్టి ఇంకా అలా అనమాట. ఇంకా అవన్నీ సర్దలేదండి, ఆకలేస్తుంది, ముందు వంట చేసేద్దాం అని చెప్పేసి ఇంకా వంట అయితే చేస్తున్నా. అవన్నీ తర్వాత అంటే మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసి అప్పుడు సర్దుకుందాంలే అని అవన్నీ కూడా పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడేమో వంకాయ మసాలా కర్రీ చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సో ఇంక ఇవాళ అయితే చూపిద్దామని చెప్పి డిసైడ్ అయిపోయా. ఆ తర్వాత పప్పు చేస్తున్నా, పచ్చిమిరపకాయల పప్పు. పప్పు ఏముందిలేండి, అందరూ చేసేదే. కానీ ఈ వంకాయ మసాలా వంకాయ మాత్రం చాలా బాగుంటుందండి. పప్పుతో కానీ సాంబార్తో కానీ వంకాయ రెసిపీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వంకాయ గుత్తి వంకాయ ఇష్టంగా తినే వాళ్ళకి ఇప్పుడు నేను చూపించే వంకాయ చాలా ఇష్టపడతారు. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను పప్పుని కుక్కర్లో కలిపి పెట్టేస్తున్నా, అంటే ఒకటేసారి పోపు పెట్టేస్తున్నా అనమాట. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు, ఆ తర్వాత జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి. సో ఇది పక్కనే ఉంటుంది కాబట్టి ఇంకా అలా దంచి అలా వేసేస్తూ ఉంటాను అనమాట. సో ఇది దంచుకోవడానికి మాత్రం ఇది చిన్నది, ఎప్పటి నుంచో కొనాలి కొనాలి అనుకుంటే మొత్తానికి ఇంటి దగ్గరికి వస్తే తీసుకున్నాను. సో ఇది కూడా ఆన్లైన్లో అని చెప్పి నన్ను లింక్ అడిగారండి. ఆన్లైన్లో కాదు, ఇది నేను ఇంటి దగ్గరికి వస్తే తీసుకున్నా. చిన్నది దంచుకునేది వన్ ఫిఫ్టీ అనుకుంటా, టూ ఫిఫ్టీ చెప్పారు, బేరమాడి వన్ ఫిఫ్టీకి తీసుకున్నాను అదైతే. ఆ తర్వాత ఇంక ఇదిగోండి పోపు పెట్టేసుకున్నానండి కుక్కర్లో. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ కంపల్సరీ వేస్తాను పప్పులో కానీ సాంబార్లో కానీ. పోపు అంతా కరివేపాకు అవన్నీ బాగా వేగిపోయాక ఒక one and half onion cut చేసి వేసుకున్నా. ఇంకొక వన్ ఆనియన్ మాత్రం పక్కన ఇంకో కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే వేసుకున్నా, చిన్న చిన్నగా కట్ చేసుకొని. అవైతే సిమ్లో పెట్టాను, ఫ్రై కోసం అంటే వంకాయ ఫ్రై కోసం ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉంటాయి. ఇంక ఈ లోపల పప్పు తిరగమాత పెట్టేసుకుందాం అని చెప్పి పెట్టేస్తా ఉన్నా. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక రెండు టమాటాలు, ఒక పది పచ్చిమిర్చి, కొంచెం పసుపు, తర్వాత కడిగి పెట్టేసుకున్న కందిపప్పు. ఇంక ఇందులో కారం వేయట్లేదు, కంప్లీట్గా పచ్చిమిర్చి పప్పే. మామిడికాయ కనుక ఉంటే వేసుకుంటే ఇంకా చాలా బాగుండేది. కాకపోతే నా దగ్గర స్టోర్ చేసుకున్న మామిడికాయలు అన్నీ అయిపోయాయి. ఇంకా వైజాగ్లో అంత ఈజీగా మామిడికాయలు అయితే దొరకవండి. పూర్ణ మార్కెట్కి వెళ్తే అక్కడ ఏమైనా ఉంటే అప్పుడు తెచ్చుకోవడం తప్ప ఇంకా మామూలుగా రైతు బజార్లో అయితే దొరకవు మామిడికాయలు, సీజన్ అయిపోయింది కాబట్టి. సో ఇంకా అలా మామిడికాయ లేకుండానే ఇంకా పప్పు చేసేస్తా ఉన్నా. అయితే చింతపండు లాస్ట్లో వేసుకుంటా, ఫస్ట్ వేసుకుంటే ఏంటంటే పప్పు ఉడకదు కదా అందుకని. సో అన్నీ వేసేసి వాటర్ అయితే ఒకటికి వన్ అండ్ హాఫ్ కప్ అయితే వేస్తాను వాటర్ వేసేసి మూత పెట్టేశాను. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు వేగిన తర్వాత నేను అందులో కసూరి మేతి కొంచెం వేసుకున్నానండి. కసూరి మేతి వేసిన తర్వాత ఒక one and half two spoons శనగపిండి, మీరు తీసుకునే వంకాయలని బట్టి శనగపిండి తీసుకోండి. ఇక్కడైతే నేను ఒక టూ స్పూన్స్ అలా తీసుకున్నాను. పచ్చి వాసన పోయే వరకు శనగపిండిని ఫ్రై చేసేసి అందులో ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి. ఆ తర్వాత ఒకవేళ మీకు శనగపిండి వద్దు అనుకుంటే పల్లీల పొడి ఉంటుంది కదా, వేయించిన పల్లీల పొడి, సో అదైనా వేసుకోవచ్చు. నేను ఒక్కొక్కసారి అది ఉంటే అది వేస్తాను, అది లేకపోతే శనగపిండే వేస్తాను. రెండిట్లో ఏది వేసుకున్నా కమ్మగా ఉంటుందండి. సో అవన్నీ ఇంకా మసాలాలు, గరం మసాలా కూడా వేసా, కాకపోతే క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఒక పావు స్పూన్ గరం మసాలా అయితే వేసుకోండి, ఎక్కువ వేయకండి, మరి ఘాటుగా ఉంటుంది, వెజ్ కదా. సో ఉప్పు, కారము, తర్వాత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, శనగపిండితో బాగా ఫ్రై చేసేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ వేసేసి వాటర్ అనేది కొంచెం చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మీకు గ్రేవీ లాగా కావాలి అనుకోండి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. గ్రేవీ వద్దు మాకు కొంచెం ఫ్రై లాగా కావాలి అంటే గుత్తొంకాయ గట్ దగ్గరగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి. ఇక్కడైతే నేను ఒక వన్ అండ్ హాఫ్ చిన్న కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. వేసేసుకొని లాస్ట్లో ఏం వేసాను అనుకుంటున్నారు కదా, ఇది మ్యాంగో పౌడర్ అండి. మీరు కావాలి అనుకుంటే కొంచెం చింతపండు రసం వేసుకోవచ్చు, లేదు అనుకుంటే దించే ముందు ఒక నిమ్మకాయ కూడా పిండేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర మామిడికాయ పొడి ఉంది అందుకని చెప్పేసి అదొక స్పూన్ అయితే వేసా. ఓవర్ పులుపు ఉండదు, అలా అని చెప్పి మరి చప్పగా లేకుండా కొంచెం పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. సో అంతా కలిపేసి మూత అయితే పెట్టేశానండి, సిమ్లో పెట్టేశాను. వంకాయలు అవన్నీ బాగా మగ్గాలి, అదంతా మసాలా అంతా బాగా దగ్గరికి అయిపోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోద్ది. ఇంక ఈ లోపల ఒక త్రీ విజిల్స్కి పప్పు అయితే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఫైనల్గా చింతపండు రసం అయితే ఇలా వేసేస్తున్నా.
మామూలుగా చిన్న కప్లో పెట్టి కూడా పెడతాను ఒక్కొక్కసారి, కాకపోతే ఇంక ఇవాళ లాస్ట్లో వేసుకున్నాను చింతపండు రసము. ఇంకా ఉప్పు కూడా వేయను స్టార్టింగ్, లాస్ట్లోనే వేస్తా ఉప్పు కూడా, ఎందుకంటే ఉడకదని చెప్పేసి అంతే. ఎందుకంటే పప్పు నేను నానబెట్టలేదు కదా, నానబెడితే అయినా ఉడికిపోద్ది, నేను అప్పటికప్పటికే చేసేస్తున్నాను కాబట్టి ఇంకా చింతపండు ఉప్పు లాస్ట్లో వేసుకున్నా అంతే. కొంచెం చింతపండు రసం, కొంచెం వాటరు, సాల్ట్ వేసేసి కొంచెం అలా ఉడకనిస్తే పప్పు కూడా ఉడికిపోతుంది అంతే. వేడివేడిగా పప్పు రెడీ అయిపోద్ది. ఇంక ఇక్కడేమో ఇదిగోండి మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానులేండి వంకాయ. సో ఫైనల్గా వంకాయ మసాలా కర్రీ ఇలా అయిపోయిందండి. చూస్తున్నారు కదా, దీన్ని చారు, పప్పుచారు, రసము, పప్పు, మజ్జిగ పులుసు ఇలా దేంతో తిన్నా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ, వంకాయ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడ వేడిగా ఉన్నప్పుడు నాకు తినేయడం అలవాటు, చల్లారిపోతే ఎందుకో నాకు తినాలనిపించదు, అందుకే ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఫస్ట్ ప్లేట్లో కర్రీ పెట్టుకోవాలి, రైస్ పెట్టుకోకూడదని చెప్పారండి. కాకపోతే అలవాటు అయిపోయింది ఫస్ట్ రైస్ పెట్టుకోవడం, ఇంక అందుకని చెప్పి ఎప్పుడు అలాగే చేస్తా. యాక్చువల్గా అది అలా పెట్టుకోకూడదని చెప్పారు, సో ఇంక నుంచి అలాగే చేస్తానులేండి. సో ఇంకా అవన్నీ టేబుల్ మీద పెట్టేసి ఇంకా పప్పు కూడా వేడి వేడిగా ఉంది కదా, ఇంకా అలా సర్వ్ చేసేసుకుంటా ఉన్నాను అనమాట. నాకు అలా పొగలు వస్తూ ఉన్నప్పుడు తినడమే ఇష్టం అనమాట. అయితే త్వరగా తినేసేసి ఇంకా వీళ్ళైతే కాల్ చేశారండి వాషింగ్ మిషన్ వాళ్ళు వస్తామని చెప్పేసి, టూ ఓ క్లాక్ వస్తామని చెప్పారు. ఇంక ఫస్ట్ అయితే సరుకులు సర్దేసుకుందాం అనుకున్నాను, ఇంకా వాళ్ళు వచ్చారు కదా ఇంక ఇప్పుడు ఏం సర్దుదాంలే అని చెప్పి ఇంకా సరుకులు అయితే సర్దలేదు, ఆ పని అయితే పెండింగ్ పడిపోయింది. మొత్తానికి వాళ్ళైతే వచ్చారనమాట వాషింగ్ మిషన్ రిపేర్ చేయడానికి. సో ఇంక ఇక్కడైతే కిటికీ పక్కన కూర్చొని ఇలా వేడివేడిగా అన్నము మసాలా వంకాయ కర్రీ అయితే తినేస్తున్నా. సో లాస్ట్లో కొంచెం పెరుగు కూడా వేసుకొని తిన్నానులేండి. మంచి అంటే నాకు వెజ్ కర్రీస్ ఏం తిన్నా సరే లాస్ట్లో పెరుగు మాత్రం కంపల్సరీ. పెరుగు నేను ఎక్కువ ఇష్టంగా తింటా, రసమైనా పెద్దగా తినను, చారు పెద్దగా ఇష్టం ఉండదు, కానీ నాకు పెరుగు మాత్రం చాలా ఇష్టం అనమాట. సో ఇంకా అలా భోంచేసేసిన తర్వాత వీళ్ళైతే వచ్చారు. ఇదిగోండి మొత్తానికి రిపేర్ చేస్తూ ఉన్నారండి. బట్టలైనా
మామూలు డ్రమ్ ఇంతకుముందు తిరిగేది కాదు కదా,
టెస్టింగ్ మేడం. నాయిస్ వచ్చింది కదా మేడం, ఇరిగిపోయింది కదా, తిరిగేది కాదు కదా,
అవును
ఇప్పుడు తిరుగుతుంది.
ఓకే కదా అనుకున్నాను.
ఇప్పుడు ఓకే. నేను అనేది బట్టలు కూడా
అది మీరు వాష్ చేసుకోండి మేడం రెగ్యులర్గా, ఇంక దానికి ఇబ్బంది ఏం లేదు,
వేసుకొని చూసుకోండి.
మీరున్నప్పుడే ఒకసారి వేద్దామని.
ఏ ప్రాబ్లం ఉండదు మేడం.
ఏం
డైరెక్ట్ మీది స్లాట్ ఇరిగిపోవడం వల్ల కొత్తదేసి మార్చాం అంతే.
అలా కాదన్నా, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ మీరు ఎప్పటికి వస్తారు?
ఏం ప్రాబ్లం వస్తే ఫోన్ చేయండి, ఇక్కడే కదా ఉంటాం.
ప్రాబ్లం ప్రాబ్లం వస్తే ఫోన్ చేయడమే, మేమైనా ఉండేది చేసింది. వేరే ప్రాబ్లం వస్తే ఇంక మనం ఏం చేయలేం కదా మేడం. ఉన్న ప్రాబ్లం మనం సాల్వ్ చేస్తాం కదా.
వేరే ప్రాబ్లం అని కాదు, ప్రస్తుతానికి ఉన్నదే చెప్తున్నా.
డైరెక్ట్ కొత్తది మేడం, అది గింబలే కొత్తది. ఇప్పుడు మనం ఎడ్జస్ట్ చేసాం అనుకోండి, మీరు టెస్ట్ చేసుకున్న ఒక అర్థం ఉంది. మనం డైరెక్ట్ మార్చిందే కొత్తదే వేస్తాం, స్పేరే, స్లాటు బేరింగ్ అంతా కూడా కొత్తవి.
ఆ చివరికి పెట్టేసా, ఇంకొంచెం అటు.
ఇంకా ఇంకా చివరికా
అయితే ఫైనల్గా నా వాషింగ్ మిషన్ రిపేర్ అయిపోయిందండి. ఐదు వేలు ఖర్చు అయింది, కానీ ఏం చేస్తుంది తప్పదు. ఇంకా రిపేర్ అయితే అయ్యింది. కానీ నాకు టెన్షనే, ఏదైనా సరే ఒకసారి రిపేర్ వచ్చింది అంటే ఇంకా తరచూ రిపేర్ వస్తూనే ఉంటుంది. కొంచెం భయం భయంగానే ఉంది. వాళ్ళైతే ఏం పర్వాలేదండి, కొత్తదే కదా వేసింది, రిపేర్ ఏం చేయలేదండి, కొత్త పార్ట్ తెచ్చి వేసాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, మీరు ధైర్యంగా వేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా మిషన్లో బట్టలు వేసాను, కానీ బయట చూస్తున్నారు వర్షం, నాకు అసలు ఆనందపడాలా బాధపడాలా అర్థం కాలేదు. ఎందుకంటే బట్టలు చాలా ఉన్నాయండి మిషన్లో. సరే ఉతికి ఆరేసేద్దాం కదా అనుకుంటే వర్షం ఆగకుండా పడుతూనే ఉంది కంటిన్యూగాన. సరే అని చెప్పి ఉతికిన వరకు పైన ఆ రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో ఆరబెట్టి వచ్చాను అనమాట. అయితే ఇంకా నన్ను otg గురించి ఒకసారి ఎలా ఆన్ చేయాలి అసలు ఆ otg link అడుగుతున్నారు. అలాగే otg ఏమంటారు ఎలా ఆన్ చేయాలి ఒకసారి దాని రివ్యూ ఇవ్వండి అక్క అని అడుగుతున్నారు. సో అందుకని చెప్పేసి ఇంక ఇవాళ అయితే మీకు చికెన్ తందూరి, అందులో ఇది వచ్చేసి చికెన్ బ్రెస్ట్ పీస్ అనమాట. దాన్ని ఇలా స్లైసెస్ లాగా ఫిష్ లాగా చిన్న చిన్న స్లైసెస్ లాగా అంటే పల్చగా కట్ చేసుకున్నాను. అంటే చికెన్ తెచ్చేటప్పుడే ముందు రోజు తెచ్చారు కదా, సో తెచ్చేటప్పుడే చెప్పాను అనమాట ఇలా కావాలి అంటే షాప్ వాళ్ళే నీట్గా ఇలా కట్ చేసి ఇస్తారు. సో అది తెచ్చేసి ఇంకా మసాలాలు అన్నీ అండి, ఏమేమంటే ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, తర్వాత శనగపిండి, తర్వాత కొంచెం క కసూరి మేతి, తర్వాత కొంచెం ఫుడ్ కలరు, ఇంకా తర్వాత నిమ్మకాయ, ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్టు, సేమ్ మనం చికెన్లో ఏమేమి వేస్తామో అవన్నీ. కాకపోతే ఎక్స్ట్రా ఏంటి అంటే జీలకర్ర పొడి, కొంచెం శనగపిండి అవి వేయాలన్నమాట. అవన్నీ వేసేసి పెరుగు పెరుగు కూడా వేసేసి నేను నైటే కలిపి పెట్టేసుకున్నా. సో అప్పుడు ఏంటంటే మనకి చికెన్ అదే అనేది చాలా సాఫ్ట్ అయిపోతుంది కదా. సో ఇప్పుడు దీన్ని అయితే ఇంకా ఓటీజీలో పెట్టేశాను, ఆ గ్రిల్ మీద పెట్టాను. కింద వచ్చేసి అది అంతా కింద పడిపోకుండా ఇలా ట్రే ఒకటి పెట్టేశాను అనమాట. సో అప్పుడు ఏదైనా ఆయిల్ కానీ అలాంటిది ఏదైనా ఉన్నా సరే ఆ ట్రేలో పడిపోద్ది. అయితే ఇలాంటివి ఎప్పుడూ కూడా వాడుతూ ఉండాలండి, వాడకపోతే షాక్ కొడతాయి. సో ఇది ఫైవ్ థౌజండ్ అనమాట దీని ప్రైస్. సో ఇప్పుడు దీన్ని ఎలా ఆన్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే టెంపరేచర్ సెట్ చేసుకోవాలండి, వన్ ఎయిటీ డిగ్రీసా టూ హండ్రెడ్ డిగ్రీసా అనేసి అక్కడ డిగ్రీస్ ఉంటాయి. నేనైతే టూ హండ్రెడ్ డిగ్రీస్లో పెట్టాను. ఇంక ఇక్కడేమో చూస్తున్నారు కదా రాడ్స్ ఉంటాయన్నమాట, దానిలో ఒక టూ రాడ్స్ ఉంటాయి. మీకు పైన రాడ్ ఆన్ చేయాలా, కింద రాడ్ ఆన్ చేయాలా, లేదా రెండు రాడ్లు ఆన్ చేయాలంటే హీట్ని బట్టి. ఇప్పుడు నేనేంటి అంటే కింద రాడ్ ఆన్ చేసాను, ఎందుకంటే చికెన్ అనేది కింద నుంచి కుక్ అవ్వాలి, అంటే లోపల నుంచి కుక్ అవ్వాలి కాబట్టి ఫస్ట్ నేను ఆ కింద రాడ్ ఆన్ చేసాను. అప్పుడు ఏంటంటే ఆ చికెన్కి ఇటువైపున అంటే అడుగున బాగా కుక్ అవుతుంది. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ నేను పైన రాడ్ ఆన్ చేస్తాను అనమాట, అప్పుడు పైన కూడా కుక్ అవుతుంది. లేదు మనకి రెండు వైపులా రెండు రాడ్స్ ఆన్ చేసుకోవాలి అన్నా ఆన్ చేసుకోవచ్చు. కాకపోతే రెండు రాడ్లు ఆన్ చేస్తే ఏమవుద్దంటే స్లోగా కుక్ అవుతుంది. సో మనకు కొంచెం త్వరగా కుక్ కావాలి అంటే ఫస్ట్ ఒక రాడ్ తర్వాత ఒక రాడ్ ఆన్ చేసుకోవాలి. సో నేను ఎప్పుడు అలాగే చేస్తాను. సో ఇక్కడ ఇక్కడ ఏంటి అంటే కింద రాడ్ ఆన్ చేశాను. అలాగే టైమర్ సెట్ చేసుకోవాలి, టెన్ మినిట్సా ట్వంటీ మినిట్సా అని చెప్పేసి. సో ట్వంటీ మినిట్స్ పెట్టాను నేను ఇక్కడైతే. నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది ఇది మొత్తం బేక్ అవడానికి, అదే గ్రిల్ అవడానికి. అన్నిటికీ ఒకటే ఉంటుందండి. మనమే కేక్ పెడితే కేక్కి వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టుకోవాలి, లేదా ఇలా తందూరి అవన్నీ పెడితే టూ హండ్రెడ్ డిగ్రీస్ పెట్టుకోవాలి. సో అట్లా మనం టెంపరేచర్ అనేది సెట్ చేసుకోవాలి, రాడ్స్ ఆన్ చేసుకోవాలి, తర్వాత టైమర్ సెట్ చేయాలి. టైమర్ అయిపోయిన వెంటనే కుయ్ కుయ్ అని సౌండ్ వస్తుంది, అప్పుడైతే ఆపేసుకోవచ్చు. అంతేనండి, ఈజీ. మైక్రోవేవ్తో పోలిస్తే ఇది దీన్ని మెయింటైన్ చేయడం ఇంకా ఈజీ అనమాట. సో అది సో చూసారు కదా ఇక్కడ చికెన్ తందూరి ఎంత ఈజీగా అసలు అయిపోయిందో. స్టవ్ మీద అయితే ఏంటంటే మనకి ఎక్కువ పొగ వచ్చేస్తుంది, ఓటీజీలో పొగ అయితే ఏం రాదు, మంచిగా కుక్ అయిందనమాట. సో నేను నైటే అవన్నీ కూడా కలిపి పెట్టేశాను కాబట్టి పక్క రోజుటికి చూసారా చికెన్ చాలా సాఫ్ట్గా అయిపోయింది. పైన కొంచెం బటర్ కానీ లేకపోతే ఏదైనా కొంచెం సాస్ లాంటిది అప్లై చేస్తే ఇంకా మంచి షైనీగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వేయం కదా తందూరిలో, అందుకే కొంచెం డ్రైగా ఉందన్నమాట. సో బటర్ కనుక అప్లై చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి రెసిపీ అయితే. అలాగే మీరు ఆ otg రివ్యూ అడిగితే చాలా బాగుంటుందండి. ఓవెన్స్ కంటే కూడా ఓటీజీయే బెటర్ అనిపిస్తుంది నా ఫీలింగ్ అది. సో మీకు ఎవరికైనా లింక్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఆ తర్వాత ఇంకా రెసిపీ కూడా ట్రై చేయండి. ఇంక నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.